హాయ్ అండి. ఒక గొప్ప మహానుభావుడు కొన్ని ప్రవచనాలు చెప్తున్నారు. పాపం వారు వారు చెప్పిన ప్రవచనాలు మనం వినాలండి, నమ్మాలి, నేర్చుకోవాలి. ఇదనమాట మనం చేయాల్సింది. ఎందుకంటే వాళ్ళందరూ కూడా చాలా గొప్ప గొప్ప వాళ్ళు, చాలా అసలు మామూలు నిజాయితీకి మారుపేర్లు అన్నమాట. కాబట్టి ఏంటంటే అంటే మనం వాళ్ళు కొన్ని కొన్ని పార్టీలు వీడిన తర్వాత ఏదో పదవి లేక లేదు కాబట్టి వీడిపోయారు అని అనుకోకూడదు. లేదు ఆ పార్టీ వీడిపోయి రాజ్యసభ మెంబర్స్ గాను లేకపోతే ఇంకోటి ఇంకొకటిగాను వాళ్ళు రాజీనామా చేసేసారంటే చాలామంది అన్నారు వాళ్ళు డబ్బులకి అమ్ముడు పోయారు అది ఇది అన్నారు. కానీ మనం అట్లాంటి మాటలు అనకూడదండి, అసలు తప్పని తప్పనిసరిగా అనకూడదు. ఎందుకంటే అతి కష్టం మీద ఇట్లాంటి వాళ్ళందరినీ పాపం జగన్మోహన్ రెడ్డి గారు అయితే అసలు ఆయనకు అసలు ఆయన ఏం ఆలోచిస్తాడో ఎందుకు చేస్తాడో కొన్ని కొన్నిసార్లు మనకు అర్థం కాదు అసలు. అవే కొరువుతో తలగొక్కున్నట్టు అయిపోతుందన్నమాట. ఆయన చేసినది మంచి పని అని ఆయన అనుకుంటున్నాడు, కానీ ఆయన ఆయన చేసిన పని మాత్రము ఇట్లాంటి సందర్భాలు వచ్చినప్పుడు మాత్రం మనకి చాలా అసహ్యం పుడుతుంది. చాలా జగన్మోహన్ రెడ్డి గారి మీద చాలా కోపం వస్తుందన్నమాట. అయితే పాపం ఈయన పాపం మోపిదేవి వెంకటరమణ గారు పాపం చాలా నీతి వాక్యాలు చాలా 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 ఆయన పలుకుతూ ఉంటాడు. ఆయన మాకు మా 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 ఊరు పక్కనే నిజాం అల్లూరు అని మాది గ్రామం, నిజాంపట్నం అని వాళ్ళ మా ఊరి పక్కనే వాళ్ళ ఊరు, రెండు మూడు నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుంది. అయితే ఆయన గురించి, ఆయన తమ్ముడు గురించి, వీళ్ళిద్దరు లీలల గురించి బాగా చెప్పుకుంటారు. అక్కడ ఎంతంత మందిని ఎంతంత డబ్బులు కొట్టేశారు వీళ్ళిద్దరూ, ఎంతంతగా ఎన్ని రకరకాలైన రకరకాల విధంగా వీళ్ళు డబ్బులు ప్రభ ప్రభుల ప్రభుత్వం నుంచి సంపాదించుకున్నారు, లేకపోతే అది ఇదని. అంటే జగన్మోహన్ రెడ్డి గారు రావటానికి ముందే, ఆయన సీఎం అవటానికి ముందే ఇవన్నీ కూడా పాపం. ఎందుకంటే వీళ్ళు ఏ ఎట్లా ఎట్లా మాట్లాడుతూ ఉంటారంటే అసలు ఏనాడు కూడా వీళ్ళు అసలు ఏ అవినీతి వైపు వెళ్ళనట్టు, ఏనాడు కూడాను అసలు అసలు సంస్కారవంతంగానే ఉన్నట్టు, ఎప్పుడు కూడా కుసంస్కారులుగా కానట్టు, ఏనాడు కూడాను అసలు సత్యము ధర్మము దానికి తప్పనట్టుగాను అసలు ఆ ఆ మార్గంలోనే సత్యహరిశ్చంద్రుల ఫ్యామిలీ అనుకోండి, అట్లాంటి ఆ ఫ్యామిలీకి చెందిన వాళ్ళు అన్నట్టుగా మాట్లాడతారు. ఎవరో అడిగారు, చంద్రబాబు ఇప్పుడు చాలా కక్ష సాధిస్తున్నారు కదా, ఈ ప్రభుత్వం అందరినీ కూడాను అరెస్టులు చేస్తున్నారు, అది ఇది మరి బాగాలేదు కదా అంటే పాపం ఆయన ఆయన చక్కగా వల్లె వల్లెవేశారు. పాపం ఏంటంటే ఆయనట చంద్రబాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు కూడాను వాళ్ళు వాళ్ళు చెప్పారట, కామెంట్ చేశారట జగన్మోహన్ రెడ్డి గారిని ఇట్లా చెప్పారట, ఇంత ఇంత ఆయన అనుభవం ఉన్న మనిషిని పట్టుకుని ఎట్లా అరెస్ట్ చేశారు అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఇంత అనుభవం ఉన్న మనిషి లేకపోతే ఆయనకి ఇంత లా న్యాయ న్యాయము చట్టము దాని దానిలో ఆయనకి చాలా పట్టున్న మనిషి కాబట్టి ఆయన్ని అట్లా ఎట్లా అరెస్ట్ చేస్తారు, ఎట్లాగో ఆయనతో తట్టుకోగలుగుతాం అన్నట్టుగా ఏమన్నా అట్లా అనుకున్నారేమో. అయితే ఆయనట అరెస్ట్ చేసినప్పుడు మాత్రము వీళ్ళందరూ కూడాను నోరెత్తారట. అసలు వీళ్ళందరూ కూడాను వీళ్ళకి నచ్చలేదుట. అయితే ప్రొటెస్ట్ చేసినట్టుగా అనమాట. అయితే జగన్మోహన్ రెడ్డి గారు కఠినాత్ముడు, కఠిన హృదయుడు కదా, ఏదో పర్సనల్ కక్షతో ఏదో చేసినట్టుగా మాట్లాడతారన్నమాట వీళ్ళు. అయితే నిజంగానే ఇట్లా ఒక ఒక రకంగా ఆనెస్ట్గాను వాళ్ళల్లో నిజంగా ఏ స్వార్థ చింతన లేకపోతే ఆ రోజునే ఎప్పుడైతే అరెస్ట్ చేశారో చంద్రబాబు గారిని, మరి అప్పుడే బయటికి రావాలి కదా, రారు, అప్పుడు రారు. ఎందుకంటే ఉన్నవన్నీ కూడాను ఏవో అక్కడ ఏమేమి పవర్లో ఉన్న పార్టీకి సంబంధించిన వ్యక్తులుగా ఉండి గవర్నమెంట్లో ఏమేమి వాళ్ళకి ఫెసిలిటీస్ వస్తాయో, ఏమేమి రకంగా డబ్బులు సంపాదించుకోవచ్చో, ఏమేమి రకంగా ఏ ఏ రకంగా వాళ్ళు పేరు ప్రతిష్టలు ఇంకా ఇంకా దండుకోవచ్చో అన్నీ కూడాను అవన్నీ ఆలోచించుకుని మొత్తము మొత్తం ఆ అంట్ల గిన్నెలు గీకేస్తారు అన్నట్టు కదా. అట్లా గీకేసిన తర్వాత ఏమవుతుందంటే ఆ ఉన్న పార్టీ ఏ ఏ పార్టీ అయితే పవర్ కోల్పోతుందో అప్పుడు వేరే చోటకు చూ వేరే చోటకి వెళ్ళటము, వేరే వైపు చూడటం మొదలు పెడతారు. అట్లాంటప్పుడే వస్తుందన్నమాట. అయితే పాపం ఈయన ఒకసారి మాట్లాడుతున్నాడు, ఆయన ఆయన బాధ కూడా విందాం మనం, తర్వాత మాట్లాడుకుందాం.
పరిస్థితుల్లో మేము ఆ రోజు కూడా చెప్పాము, మరి ఎంతో రాజకీయ అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడం అనేటువంటిది సరైన పద్ధతి కాదనేది కూడా మేము కామెంట్ చేయడం కూడా జరిగింది. ఏదేమైనప్పుడు కూడా
అదండి మహానుభావులు గొప్పగా, మామూలు గొప్ప గొప్పవాళ్ళు కాదు వీళ్ళు, గొప్ప వాళ్ళకు గొప్పవాళ్ళు, గొప్పవాళ్ళకి. అందుకే వీళ్ళు రాజకీయాల్లో చక్కగా పది కాలాల పాటు నిలబడతా నిలబడగలుగుతారు అంటాం. ఈయన కొన్ని దశాబ్దాలుగా ఉన్నారు ఆయన, ఆయన రాజకీయాల్లోనే నెట్టుకొస్తున్నాడు. ఇవాళ రేపు ఇట్లాంటి వాళ్ళ మూలంగానే రాజకీయ నాయకులు అంటే మనకు విలువలు విలువ రాదు. ఎందుకు విలువ రాదంటే ఒక విలువల విలువలతో కూడిన రాజకీయాలు చేస్తుంటే విలువ విలువ ఉంటుంది. కానీ ఇవాళ ఒక రోజు, రేపు ఒక పార్టీ, ఇవాళ ఒక పార్టీ, రేపు ఒక పార్టీ, ఎల్లుండి ఒక పార్టీ, లేకపోతే పవర్లో ఏ ఏ పార్టీ ఉంటే ఆ పవర్ అంటే ఈయన వెళ్ళాడు పవర్లో కూటమిలోకి వెళ్ళాడు అని నేను చెప్పటంలే, వెళ్ళాడో లేదో మనకి తెలియదు. కానీ ఆయన ఖాళీ చేసిన సీటు మాత్రము ఇంకొకళ్ళు భర్తీ చేసేశారు. రాజ్యసభ సీటు ఏదైతే వైఎస్ఆర్సీపీ ఆయన్ని ఏరి కోరి ప్రేమించి వరమాల వేసేశాడు పాపం జగన్మోహన్ రెడ్డి గారు, ప్రేమించి మరీ అసలు అన్న నీ అంత గొప్పవాడు లేడు, ఎందుకంటే నాకు నా నాతో పాటో లేకపోతే నాతో నా మూలంగానో నువ్వు కూడా జైలు జైలుకి వెళ్ళావు కాబట్టి నువ్వు చాలా గొప్పవాడు అన్న ఆయన. ఆ రోజుల్లో ఆయన ఆయన చూడాలి ఈ మోపిదేవిని ఎంత ఎంత ఇదిగానో దిగాలు పడిపోయి ఉన్నాడు. తర్వాత వైఎస్ఆర్సీపీలోకి వచ్చిన తర్వాత ఆయన కాస్త కాలరు ఎలా ఎగరేసుకుని తిరగటం మొదలుపెట్టాడు. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా వీళ్ళందరూ కూడా చాలా కబుర్లు చెప్పేసేస్తారు. ఇవాళ లెక్క పవర్ లేదు కాబట్టి ఎన్ని కబుర్లైనా చెప్తారు. కానీ వీళ్ళేంటో ఆ నిజాంపట్నం వెళ్ళి తెలు వెళ్తే వాళ్ళందరూ చెప్తారు, వాళ్ళ మత్స్యకారుల వాళ్ళే ఎంతోమంది చెప్తూ ఉంటారు. మనం మా మాకంతా బాగా చిన్నప్పటి నుంచి వింటున్నాం వీళ్ళ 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 విషయాలు, వీళ్ళ వ్యవహారాలు. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను గొప్ప గొప్ప గొప్పవాళ్ళు. మరి వీళ్ళు మనం వీళ్ళు ఏం చెప్తే అదే వినాలన్నమాట. ఎందుకంటే మరి పవర్లు పవర్లో ఉన్నారు, డబ్బులు సంపాదించుకున్నారు. మామూలు మత్స్యకారుల కంటే, మామూలు బీసీల కంటే వీళ్ళు లక్ష కోట్లు, లక్ష లక్ష రెట్లు, లక్షల రెట్లలో ఎక్కువ ఎక్కువగా ఉన్నారన్నమాట. చక్కగా వాళ్ళు అంటే ఏంటంటే అది అధికంగా ఉన్నారన్నమాట. కాబట్టి ఇట్లాంటి వాళ్ళు ఇవాళ రేపు ఏంటంటే పదవి, డబ్బు అవే కదండి, అవే కదా చెప్పేది మనుషులు గొప్పతనాలు. కాబట్టి ఏంటంటే ఈ గొప్పవాళ్ళు, గొప్ప మనుషులు ఏం చెప్తే అదే మనం నమ్మాలి, అందరూ నమ్మాలి, మనం కూడా నమ్ముదాం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బాయ్ అండి, లవ్ you all, bye.